Welcome to R9 news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఈద్గా మైదానంలో పవిత్ర మాసం రంజాన్ సందర్భంగా ఈద్గా మైదానంలో ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమానికి గుత్తి పామిడి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ హాజరయ్యారు. ఈ ప్రత్యేక ప్రార్థనలో ఆయన పాల్గొన్నారు. అనంతరం ప్రభుత్వ హాజీ అబ్దుల్ హైక్ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం రంజాన్ యొక్క విశిష్టతను వివరించారు.
ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎంకే చౌదరి, టీడీపీ సీనియర్ నాయకులు కోకోకోల జిలాన్, హెచ్ఎం రసూల్, నిజాం, గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మెంబర్ చికెన్ సీనా, జక్కల్చెరు ప్రతాప్, బోయ రమేష్, పిల్లేలి కృష్ణయ్య, పిల్లేలి సుధాకర్, కోనంగి వేణు, సుంకన్న, ఖలీల్, ముస్లిం మైనారిటీ సోదరులు దాండియా షఫీ, దాండియా మైనుద్దీన్, ప్రభుత్వ హాజీ అబ్దుల్ హైక్ మరియు ఆఫీస్ ఖతీబ్ సయ్యద్ అమీనుద్దీన్, ముస్లిం మైనారిటీ సోదరులు ముల్లా బషీర్, ముల్లా షఫీ, ముల్లా షాషా, అన్వర్, ముస్లిం మైనారిటీ సోదరులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
وعلى الإمامين الهمامين السيدين الشهيدين أبي محمد الحسن وأبي عبد الله الحسين رضي الله تعالى عنهما، وعلى أمهما سيدة النساء فاطمة الزهراء رضي الله تعالى عنهما، وعلى عمه المكرمين بين الناس أبي عمرة المعززات وأبي فضل عباس رضي الله التائبين إلى بسرار الأخيار إلى يوم القرار. رضوان الله. اغفر لي ولوالدي ولجميع المؤمنين والمؤمنات. الحياة.
आपको ईद उल फित्र के मुबारक, ईद उल फित्र की नियामतें, बरकतें, ईद खाने वाले ईद में बेअदबी का अल्लाह का फजल है, कल साल से आज तक कोई भी इसमें बेअदबी नहीं हुई। ये घास न चारे के लिए दवा नहीं, इसको अब आप दो तीन दो में आप जो भी बाकी आप परसों 6000 बचे तो 6000 रुपये में वो दवा भी मांगने लगे थे, घास नहीं उतना उनकी फैक्ट्री का, वो फिर भी उनकी काम नहीं करनी, वो इंसान का दूसरा रोड को सब देखेंगे। और ये मीनारों दिल खोल के जरा बच्चों को, नौजवान बच्चों से दरखास्त करता हूँ, जैसे जैसे अल्लाह उसको करते हैं, जैसे आए। और हमारे मेरे साहब गुरु जयराम साहब सबसे एमएलए जो भी हो, एमएलए साहब से जो भी पार्टी का हो, उसे हमें इस्तिकबाल करना चाहिए। ऐसे दूसरे लोग उनकी अफवाह से मत आए करो। मेहरबानी सबके लिए।
एमएलए हैं वो हमारे रहबरी करेंगे, मुसलमानों की रहबरी करेंगे। हमारे कुछ काम के लिए, ईद के काम जल्द से जल्द जुमे में हाजिर हो जाए, जुमे की अदा करें। जुमा अल्लाह के रहमत से दूर हो गए हैं। हर जुमा हम लोग आ रहे हैं, चुपके मस्जिद कुछ के जाए। मेहरबान आप, मैं हम सबसे ये दरखास्त करता हूँ, जुमा की पूरी मस्जिदों को आकर आप पूरा ये करें, मेहरबानी फरमाकर जुमा की नमाज अदा करें। ईश्वर साहब से मैं दरखास्त करता हूँ, वक्फ अमेंडमेंट बिल के लिए वो सीएम साहब चंद्रबाबू नायडू से बोले रुकाने के लिए, वक्फ की जगहों की हमारे कब्जे में, मुसलमानों के कब्जे में रहे, उसकी दरखास्त वो भी आप ये बोलेंगे इंशाअल्लाह। ईश्वर साहब से मैं दरखास्त करता हूँ ना, మీకు నమస్తే. దయచేసి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి అపోజ్ చేసి మీరు గట్టిగా ఇది చేయాలని కోరుతున్నాను.
भाई, पीछे करना चलो भाई पहले। सबको एक देने दो भाई, सबको एक देने दो भाई।
मैं ईश्वर साहब से मैं कहना चाह रहा हूँ, आप తెలుగు में ఎలా మీరు ఏం చెప్పదలుచుకున్నారో మా ముస్లింల గురించి, మా ముస్లిం పురోగతి కోసం, మా అభివృద్ధి కోసం మీరు తోడ్పడాలని కోరుకుంటూ మీకు ఈద్ ఉల్ ఫిత్ర్ పండగ మీకు శుభాకాంక్షలు తెలుపుతూ మీరు వచ్చినందుకు మీకు కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఇక్కడున్న పెద్దలందరికీ ఇక్కడ చూశాను, చిన్న చిన్న ముళ్ళులు ఉన్నాయి కాబట్టి అన్న వాళ్ళు అడిగారు ఇక్కడ శాండ్ వేస్తే చాలా బాగుంటుంది అని. గ్యారంటీ నెక్స్ట్ మీది ఏ పండుగ వస్తుందో ఆ పండుగ వచ్చే లోపల ఇక్కడ శాండ్ వేపిస్తానని చెప్పి నేను మాటిస్తున్నాను. తర్వాత సీసీ రోడ్ అడిగారు. నెక్స్ట్ మనకి ఏ ఫండ్ వచ్చినా కబ్రస్థాన్కి సీసీ రోడ్డు ఏమిచ్చే జవాబుదారు మాదని చెప్తున్నాను.
అమెండ్మెంట్ బిల్ గురించి చెప్పండి సార్. సార్, వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ రద్దు గురించి పార్టీ ఏం వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ గురించి మీ పార్టీ స్టాండ్ ఏం సార్?
అందరికీ
మాకు మిగతావి ఏం అవసరం లేదు. మాకు మిగతా ఏం కోసం మీ పార్టీ ఏం చేస్తుంది ఇది కావాలా? అది చెప్పండి, హామీ ఇవ్వండి. మాకు మిగతా ఏం అవసరం లేదు, మేము చేసుకోగలమని.
నిన్న అందరూ సంతోషంగా మేమంతా ఉగాది చేసుకున్నాం. ఈరోజు మా ముస్లిం సోదరులందరూ రంజాన్ చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ వచ్చినందుకు. ఇక్కడ నేను రాజకీయం గురించి మాట్లాడడానికి రాలే. నా వల్ల నేను, మా నాన్న కానీ ఇక్కడ మేము ఎమ్మెల్యే అయ్యాం కాబట్టి గుత్తికి ఏం చేయాలని కోరుకుంటున్నామో అవన్నీ చేయడానికి చెప్పడానికి వచ్చాను.
Thank you అన్న, మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. మా ముస్లింల తరఫు నుంచి మీకు ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you.
عليك يا سيدي يا حبيبي يا رسول الله. تبارك ربنا وتعالى يا ذا الجلال والإكرام. اللهم تقبل صيامنا وتراويحنا وتلاوة قرآننا وصدقاتنا وخيراتنا. اللهم ربنا إنك خير الراحمين. اللهم اغفر لي وارحمني وعافني وارزقني. اللهم اجعلني من التوابين واجعلني من المتطهرين. اللهم لا تؤاخذنا إن نسينا أو أخطأنا. اللهم آت نفسي وتقواها وزكيها أنت خير من زكاها وأنت وليها ومولاها. اللهم أجرنا من النار.
या नबी ताजदारे नबुव्वत, या नबी अस्सलाम अलैका।
तुमसे सरकार दुनिया रिसालत, या नबी
अस्सलाम अलैका। सुबह का वक्त छाई रहमत, या नबी।
सीधा जान एक लाख। मिलको क्या दिला?
निदान से मिलो, कहाँ जाता नहीं मैं, निदान से मिलो।
గుత్తి ప్రజలు, గుత్తి మండల ప్రజలు ఈద్ ఉల్ ఫితర్ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు చాలా ఘనంగా ఈద్గాలో నమాజు అందరి సఫ్లో సమానంగా బాగా నమాజు జరిగింది. నూటికి నూరు పాళ్ళు ఈరోజు 100% నమాజు కబూలైంది. గుత్తి ప్రజలు, ముస్లింలు అంతా సంతోషంగా ఈ పండగ కలిసిమెట్టుగా పండుగ చేసుకుంటున్నారు సంతోషంగా. అదేవిధంగా మన గుత్తి ఖాజీ సాబు, మన సాహెబ్ అన్వర్ సాహెబు, ఖాజీ హాఫీజ్ హుసేన్, హాఫీజ్ నబీ, వీరందరూ కలిసి ఈ ఒక యూనిటీగా ఒక ఈద్గాని రాబోయే కాలంలో డెవలప్ చేస్తారని, వీళ్ళ ఆచరణతో, వీళ్ళ సలహాలతో ముందుకు తీసుకుపోతారని, ప్రజలు సేవ చేయాలి కానీ రాజకీయ నాయకులు ఎవరు అవసరం లేదు. ప్రజలు, ముస్లిం సోదరులు అందరూ కలిసికట్టుగా ఈద్గాని డెవలప్ చేసుకునే సహకారము దేవుడు ఇస్తాడు, దేవుడు అందిస్తాడు, దయాదయతో అందరికీ ధనం సౌకర్యంగా ఇస్తాడు. ఇది ఘనంగా మనం రెండు పండుగలు, బక్రీదు, రంజాను బాగా ముఖ్యంగా చేసుకునే పండుగలు. ప్రతి ముస్లిం సోదరుడు అందరూ భక్తి శ్రద్ధలతో చేసుకునే దేవుడు ధనవంతులుగా చేసి మన ఈద్గాని ప్రతి ముస్లిం సోదరుడు చేయి చేయి కలిపి ముందుకు సాగుతాము. కలిసికట్టుగా ముస్లిమ్స్ ఐకమత్యంగా ఉండాలి. ఒకరి ఒకరు దుష్టులాడుకోకుండా ఇది జరిగితే మంచి పండుగగా చేసుకుంటాము ఫ్యూచర్లో. ఇదే విధంగా మన పిల్లలకు కానీ ఇదే అనుభవాలు ఇదే పడితే చాలా సంతోషము. ఎవరి దేశ వీళ్ళకి అంతా కాకుండా, ఎవరికి రాజకీయ నాయకులకి దేహోదగా చేయి సాపకుండా బ్రతికితేనే అప్పుడే ఒక ముస్లిం అని సోదరుగా నేను చాలా సంతోషపడతాను. ఎవరిని ద్వేషించే పరిస్థితి లేదు, ఎవరిని వ్యతిరేకంగా మాట్లాడే ఇది కానీ లేదు నా మనసు. కానీ ఈరోజు మన ఈద్గాలో నమాజు నూటికి నూరు రూపాయలు బాగా ఘనంగా నమాజ్ చేసినారు. అది సంతోషము. దేవుని అల్లాహ్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకొని ఈ ముందుకు నేను ఇప్పటికీ ముగించుకుంటున్నాను.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मुअज़्ज़ज़ नाज़रीन व सामईन किराम, मैं पूरे आलम इस्लाम को ईद उल फ़ित्र की, आपके घर वालों को, आपके अहले ख़ानदान को मैं तहे दिल से ईद उल फित्र की बेहद बेहद मुबारकबाद पेश करता हूँ और रब्बुल आलमीन से दुआ करता हूँ कि मौलाए करीम हम सबको इस ईद उल फित्र के सदक़े तवस्सुल मौलाए करीम हम सबको बे इंतहा खुशियाँ अता फ़रमा और पूरे आलम इस्लाम को मोहब्बत इस्तिक़ामत अता फ़रमा और हम सबको इस माह रमज़ान की फ़ुयूज़ व बरक़ात हम सबको मालामाल अता फ़रमा। आमीन। व सल्लल्लाहु तआला वसल्लम अला खैरी खल्क़िका व आलिहि व सहाबतिहि अजमईन। वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। अस्सलामु अलैकुम व रहमतुल्लाहि व बरकातुहू।
नबी भाई, आओ इधर आओ। नबी भाई, नबी भाई।
नहीं, नहीं, गोरे भाई, मेहरबानी, आदि एक उतारो भाई, लांग से।
लांग से उतारो पूरा। हेलो। देखो, देखो।
आप सब।
पूरे मुसलमानों को।
बोलो।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గుత్తి పట్టణ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు. మేము ఈద్గా ఇన్ఛార్జ్ మరియు డెవలప్మెంట్ కమిటీ, అంజుమన్ కమిటీ నుంచి మాట్లాడుతున్నాము. ఇంతవరకు మేము 2016లో ఎట్లా ఉండే ఈద్గా, ఇప్పుడు ఎలా ఉంది ఈద్గా? అప్పటి నుంచి చాలా పనులు చేసినాము. గుంతలు ఉండే గుంతలు పూడ్చినాము, గోడ లేకపోయిండే గోడ కూడా చేసినాము. ఈ మళ్ళా గోడ మీద కూడా చిన్న చిన్న గుంబజులు, మినార్లు, అది కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఒక బక్రీద్ వచ్చేంత వరకు అయిపోతాయి, ఈ పని కూడా కంప్లీట్ అయిపోతుంది. చెట్లు లేకపోయింటే చెట్లు వేపించినాము, లైట్ పోల్లు, లైట్లు అరేంజ్ చేసినాము.
ఇంకా ఈద్గాకి ఏమేమి అవసరం అవుతుంది?
అందరూ సహకరిస్తే ఈద్గా రూపురేఖలు మారిపోతాయి. ఇంకా మన గోడ, ఈద్గాకి గోడ ఆ పక్క, వెనకాల పక్క ప్లాస్టింగ్ కాలేదు, ఆ పని కూడా తొందరలోనే మొదలు చేస్తాము.